घर में रहते हैं,
ఓం శాంతి. ఈ శరీరం పేరు అనిల్ కుమార్ కులకర్ణి, సుబేదారి సేవా కేంద్రం వరంగల్ నుంచి వచ్చాను, తెలంగాణ స్టేట్.
क्या मेरा जीवन उन सबसे अलग हटके है? जैसे पूरे दुकान में, गोदाम में, बड़े बड़े शोरूम में कितना सारा सामान होता है, वैरायटी।
నేను గత ముప్పై సంవత్సరాలుగా ఈ జ్ఞాన మార్గంలో నడవడం కంటే మనం ఎగురుతూ ఉన్నాము అంటే చాలా బాగుంటుంది.
आजकल तो मॉल सिस्टम ऐसा चल रहा है कि उसमें सब चीजें आपको मिल जाएंगी, लेकिन फिर भी जो एक अच्छे स्टैंडर्ड के होते हैं वो क्या करते हैं, शोरूम बनाते हैं, उसे एक शो पीस रखते हैं।
ఎందుకంటే బాబా మన చేయి పట్టుకున్న తర్వాత ఇంకా నడవడం ఏంటి, మనం ఇంకా ఎగురుతూ ఉండాలి. ముఖ్యంగా చాలా రోజులుగా నేను మధుబన్కి రాలేకపోయాను, నా బిజీ షెడ్యూల్ వల్ల, నా యొక్క వ్యాపారం వల్ల.
शो पीस रखते हैं कि नहीं? आप जाएंगे पहले देखेंगे अच्छा इनके पास क्या क्या आइटम है, भाई ये वाली बहुत पसंद आई, ये इसका कलर बहुत अच्छा है, इसका डिजाइन बहुत अच्छा है, या ये चीज बहुत अच्छी है, इसकी तो मुझे इच्छा थी बहुत समय से, अब मुझे ऐसी ही खरीदनी थी, माना चाहिए और जाकर के आप पूछेंगे, मान लीजिए उसके पास जो वैरायटी है तो आपको सोचना नहीं पड़ेगा, झट देखेंगे और वो चीज खरीद लेंगे।
అనుకోకుండా ఈ ఛాన్స్ లభించింది, బాబా ఇచ్చారు అనుకుని వచ్చాము. ముఖ్యంగా ఇది మనకు ఫస్ట్ పాండవవనంలో అనుకున్నాం, కానీ తర్వాత మానస సరోవరం దొరికింది. నిజంగా మానస సరోవరం అంటే మానస సరోవరం ఇది. ఇక్కడ ఎలాంటి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాబా చూసుకుంటున్నాడు. ఒక తపస్య చేసుకోవడానికి ఇక్కడ చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. మానస సరోవరం మామూలుగా బయట అంటూ ఉంటారు అది చాలా ఊరికి దూరంగా అతీతంగా ఉంటుందని, కానీ ఇక్కడ కూడా అలాగే ఉంది.
आपको पसंद आएगी या नहीं होंगी ना, होंगी या नहीं होंगी ना।
మానస సరోవరం అంటే మానస సరోవరం. ఇక్కడ ఒక విధమైన తపస్య చేసుకోవడానికి అన్ని సమస్యలకు సమాప్తం చేయవచ్చు.
ऐसे ही अगर कोई चीज आपको वहां पर जो देखी है वो नहीं मिले तो आप क्या कहेंगे?
గత రెండు రోజులుగా మనం ఇక్కడ ఉంటున్నాము. దీనివల్ల ఏంటంటే ఒక భగవంతుడు మనకి ఒక అవకాశం ఇచ్చాడు.
ना वो चीज तो जो बाहर है ना शोरूम,
మనం ఒక ఇక్కడ లెటర్ రాయమన్నారు బాబా. ఇక్కడ లెటర్ రాయండి, మీకు ఉన్న సమస్యలు ఏంటి, వాటి ఫుల్ స్టాప్ పెట్టండి.
अगर मान लीजिए सारे विश्व भर में ब्रह्मा कुमारी का ज्ञान सबसे वो है अलग अलग है, और उसे जहां जहां भी हम रहते हैं नौ वो शो पीस
బాబా ఇప్పటి నుంచి నేను ఇంకా ఎలాంటి ఇలాంటి సమస్యలు నాకు వస్తున్నాయని చూస్తూ బాబా అన్నీ చేసేస్తాడని చెప్పారు. కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ చాలా చక్కని వాతావరణంలో ఇక్కడ మానస సరోవరం నెలకొంది. నేను కూడా ఇక్కడ తపస్య ఇక్కడ భట్టి చేసుకుందామని వచ్చాను.
भगवान का दर्शन। और अगर मैं जो सुना रहा हूं या सुना रही हूं या सुन रही हूं उसके मुताबिक अगर मेरे जीवन है तो लोगों को लगेगा भाई जो शोपीस देखा यानी जो हमने सुना वो प्रैक्टिकल है।
చాలా చక్కటి వాతావరణం ఉంది. ఎక్కడైతే మనం భట్టి చేసుకుంటున్నామో భట్టి అంటేనే ఒక మనం ఇంకా దృఢంగా కావడానికి కారణం. ఎలా అయితే ఇటుకల భట్టి ఉంటుంది, ఇటుకల భట్టి ఏంటంటే అందులో పచ్చి మనం ఇటుకలు పెడితే స్ట్రాంగ్గా అవుతుంది. అలాగే ఇది కూడా భట్టి ఏంటంటే ఒక మనం అందరం ఇక్కడ స్ట్రాంగ్గా కావడానికి ఒకరిని చూసి ఒకరు మనం మారుతూ ఉంటాము.
और अगर मेरे जीवन की वो धाराएं नहीं है तो लोग क्या कहेंगे, ना तो बड़ा।
దీంట్లో కూడా ఒక చక్కటి కళ్యాణం ఉంది. ఓం శాంతి.
ఓం శాంతి. ఈ శరీరం పేరు శివరాత్రి ఈశ్వరయ్య. వరంగల్ జోన్ నుండి హుజురాబాద్ సెంటర్ నుండి ఈ యోగ తపస్య బట్టికి వచ్చాను.
ना कैसे कहें और हाँ भी कैसे कहें। हाँ कहेंगे तो अच्छा नहीं लगेगा दीदी को, और ना तो फिर
ఇక్కడ రాజుభాయ్ క్లాస్తో ఇనాగరేట్ అయ్యేది.
बाबा ने तो उस मुरली में ये भी कहा कि अगर मन में उलझन होकर के चिड़चिड़ापन आता है,
రాజుభాయ్ యోగ తపస్య బట్టిని స్టార్ట్ చేస్తూ యోగి జీవన శ్రేష్టత గురించి చెప్పాడు.
हम किनारा कर लेते हैं, उसके सामने नहीं आएंगे, बात नहीं।
మెయిన్గా రాజుభాయ్ మురళి నుండి ఏ ఏ విషయాలైతే మనం ధారణ చే వింటున్నామో వాటన్నిటిని ధారణ చేస్తూ వా వాటిని మనం ప్రాక్టికల్ అనుభవంలోకి తీసుకొచ్చినట్లయితే ఆటోమేటిక్గా యోగి జీవనం అనేది గడుపుతామని చెప్పాడు.
वो एक अलग बात है कि एक क्रोधी व्यक्ति का क्रोध शांत करने के लिए हम किनारा कर लिया, यानी हाँ कैसे कहें और हाँ भी कैसे कहें। हाँ कहेंगे तो अच्छा नहीं लगेगा दीदी को, और ना तो फिर बाबा ने तो उस मुरली में ये भी कहा कि अगर मन में उलझन होकर के चिड़चिड़ापन आता है,
ఇంకా యోగి కావాలంటే మనకు ఉన్నటువంటి పురాణ సంస్కారాలన్నింటినీ కూడా ప్రారదోలాలని చెప్పాడు.
हम किनारा कर लेते हैं, उसके सामने नहीं आएंगे, बात नहीं।
నయా సంస్కారాలను వాటిని అనుభవంలోకి తీసుకొచ్చినట్లయితే యోగి జీవితాన్ని గడపవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది.
वो एक अलग बात है कि एक क्रोधी व्यक्ति का क्रोध शांत करने के लिए हम किनारा कर लिया, यानी।
ఇక్కడ ఈ మానసరోవర్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంది. పాండవ భవన్ అక్కడ ఎంతైతే అలౌకికత నిండి ఉందో, జ్ఞాన సరోవర్ ఎలా అయితే మాస్టర్ పీస్ లాగా తయారు చేశారో అంతటి అత్యద్భుతంగా ఉంది. అక్కడ ఎక్కువగా రష్ ఉంటుంది, ఇక్కడ అలాంటి రష్ ఉండదు. ఇక్కడ చాలా పీస్ఫుల్ స్పేసియస్ బిల్డింగ్స్ ఉన్నాయి, పీస్ఫుల్ వాతావరణం ఉంది. మొత్తము ప్రకృతి యొక్క అందాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ బగీచాలు, అది సుందర్ బగీచా, బాబా కమ్రా, everything is very attractable. And ఇక్కడ ఏకాగ్రతతో ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మనము ఎంత అంటే అంత ధారణ చేసి మన యోగ తపస్సులో వచ్చిన అటువంటి దాన్ని మన పరివర్తన అనేది ముఖ్యం. ఇక్కడికి వచ్చి మనం ఏ విధంగా మనలో ఉన్నటువంటి పురాణ సంస్కారాలన్నింటినీ నయా సంస్కారాలుగా పరివర్తన చేసుకునేదానికి ఇది ఒక అద్భుతమైనటువంటి వేదిక. బాప్దాదాకు లాక్ లాక్ శుక్రియా ఈ తపస్య బట్టిలో నాకు అవకాశం ఇచ్చినందుకు. మరొకసారి అందరికీ ఈ ఆత్మిక అభినందన. Thank you.